లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించాలి. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధవిదం బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక కుటుంబినాం సరసిజాం వందే ముకుంద ప్రియ మహాలక్ష్మీదేవి నారాయణీ నమస్తుతే. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ అష్టలక్ష్మీ వరలక్ష్మీ ఐశ్వర్యలక్ష్మీ ధనలక్ష్మీ ధైర్యలక్ష్మీ ప్రసన్నం మమ సర్వదాం పరంకుశోపాశబీది ముద్రం కర్వైరహంత కమలస్థాన బలకారకోటి ప్రతిభాం త్రినోజ్వలాం త్వాం వందే ముకుంద ప్రియం మహాలక్ష్మీదేవి నారాయణీ నమస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమస్తుతే అంటూ లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించాలి. తర్వాత వైభవలక్ష్మి స్తోత్రం. యురారక్తారంభం జవాసిని విలసిని చండశు తేజస్వర అరక్తరుదితాంబరా హరిసఖి యా శ్రీమన్లోహాదిని యా క్షీరార్వ రత్నాకరమందన ప్రకటిత విష్ణు చ యా గేహిని సామాపతో మనోరమ భగవతి శ్రీ లక్ష్మీ చ పద్మాలయాం.